Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్ది అభివృద్ధి దిశలో తీసుకువెళ్తానని సుజనా చౌదరి పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గ బీజేపీ విస్తృత స్థాయి సమావేశం భవానీపురంలోని కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పశ్చిమ బీజేపీ అభ్యర్థి వై సుజనా చౌదరి మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలోని ముఖ్య అంశాలు గుర్తిస్తామని, త్వరలోనే మేనిఫెస్టో రూపొందిస్తామని తెలిపారు. నియోజకవర్గంలో రోడ్లను నిర్వహించడంతో పాటు విద్యుత్ లైన్లను అండర్ గ్రౌండ్ బిల్డింగ్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ సీఎం జగన్ ప్రభుత్వంపై ఫైర్ అయిన నరేంద్ర మోడీ పాలనలో ఏమేమి ఇచ్చామో అన్ని వివరించి సీఎం జగన్ అడ్డగోలు పాలన చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన వంద మంది కార్యకర్తలు బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సూర్యనారాయణ రాజు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరాము, పార్లమెంట్ ఇన్ఛార్జి సుబ్బయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి యామిని శర్మ, క్లస్టర్ ఇన్ఛార్జి శ్రీనివాసరాజు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొబ్బూరి శ్రీరాము, బీజేపీ పశ్చిమ పొట్టి శ్రీహరి, బీజేపీ ప్రధాన కార్యదర్శి శ్రీధరు, బీజేపీ ఓబీసీ మోర్చా కోశాధికారి బిఎస్కే పట్నాయక్, ఓబీసీ మోర్చా రాష్ట్ర మీడియా కన్వీనర్ మానేపల్లి మల్లికార్జునరావు, బీజేపీ కోశాధికారి అవ్వారి బుల్లబ్బాయి శ్రీనివాసరావు, బీజేపీ సీనియర్ నాయకులు కొల్లపల్లి గణేష్, బీజేపీ ప్రధాన కార్యదర్శి ఆరు ముఖం, వివిధ మోర్చా నాయకులు, బీజేపీ డివిజన్ అధ్యక్షులు, వివిధ పదాధికారులు తదితరులు పాల్గొన్నారు.
అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలి అని సమాయత్తం కోసం ఏర్పాటు చేసుకున్న సమావేశం. బీజేపీ పది స్థానాలు ఎంతో ముఖ్యమైన నాయకులను తీసుకొని వచ్చి పది స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలు, అలాగే ఆరు లోక్సభ స్థానాలు కూడా పదహారు పూర్తి స్థాయిలో గెలవాలి అనే ఉద్దేశంతో
హలో. రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
ఈ విధానంలో భాగంగా భారతీయ జనతా పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా మనకి ఎంపీగా, అలాగే కేంద్ర మంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో తెలియకుండా, మనకి కూడా చాలా మందికి తెలియకుండా అనేక సంక్షేమ పథకాలు ఆంధ్ర రాష్ట్రానికి అందించడంలో ప్రధాన భూమిక పోషించిన సుజనా చౌదరి గారికి ఇవ్వడం మనందరికీ ఎంతో ఆనందదాయకం.
ఆంధ్ర రాష్ట్రంలో మిగతా పదిహేడు రాష్ట్రాల్లాగా పూర్తి స్థాయిలో సమగ్రాభివృద్ధి చెందాలి. ఆంధ్ర రాష్ట్రం భారతదేశంలో బీజేపీ పరిపాలన ఉన్న పదిహేడు రాష్ట్రాలతో సమానంగా సమగ్రాభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ సరైన నాయకత్వం కావాలి. భారతీయ జనతా పార్టీ యొక్క వాణి ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రజల యొక్క సమస్యల్ని అసెంబ్లీలో అలాగే పార్లమెంట్లో ప్రధానమంత్రి దాకా చేరేదాకా, మన సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మన వాణి వినిపించాలి అంటే ఖచ్చితంగా ఒక బలమైన అభ్యర్థి కావాలి. ఆ అభ్యర్థి సుజనా చౌదరి గారుగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నిర్దేశించి ఇక్కడికి పంపించడం జరిగింది. అసెంబ్లీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కేంద్రంలోని ప్రధానమంత్రి తలుపు తట్టి మన ప్రజల సమస్యలను ఏ విధంగా తీర్చగలరో సుజనా చౌదరి గారు గతంలో నిరూపించారు. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా మన అందరి అభివృద్ధికై పాటుపడతారు అని తెలియజేసుకుంటూ వారి అభివృద్ధికి పూర్తి స్థాయిలో మనందరం సహాయ సహకారాలు అందించాలని.
భారతీయ జనతా పార్టీ ఒక్కటే బీసీల కోసం ఆలోచించి ఆలోచించేది ఒక్క భారతీయ జనతా పార్టీ. మిత్రులారా, మీరు ఆలోచించండి, భారతీయ జనతా పార్టీ ఒక పేద టీఎంఏ, ఒక సామాన్య వ్యక్తిని ప్రధానమంత్రి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. మనం అందరికీ ప్రజలకు చెప్పాలి, బీసీలకి కాంగ్రెస్ వైసీపీ ఏమాత్రం ఏమాత్రం ఉపయోగపడలేదు. వాళ్ళకి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో బీసీల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. ఆ కార్పొరేషన్ లో ఏమాత్రం ఒక్క రూపాయి నిధి కేటాయించిందని మనం కేటా అడగాలి. ఒక్క రూపాయి నిధి కేటాయించడం పోవడం కాకుండా వారికి మెంబర్లకి జీతభత్యాలు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ బీసీ వాళ్ళకి వైసీపీ కార్యకర్తల్ని వాడుకోవడానికి తప్ప దేనికి ఉపయోగం లేదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు మనకిస్తున్నటువంటి ప్రతి పథకం కింద, ప్రతి అంత్యోదయ పథకం కింద సామాన్యులు కూడా అందే విధంగా చేస్తున్నారు. అంతేకాదు, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఇప్పటిదాకా అనేక మంది మంత్రులు పై పై డబ్బున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రుల యొక్క సామాన్య వ్యక్తులకి భారతీయ జనతా పార్టీ అండి అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ విషయంలో మనం ప్రజల దృష్టికి తీసుకెళ్లి ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని, విజయవాడ పార్లమెంట్ ని రెండు కమలం సైకిల్ గుర్తుపై ఓటేయించి గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అతిథిగా వీచేసిన అభ్యర్థి విశిష్ట అతిథికి, అలాగే ఈనాటి సమావేశానికి వీచేసిన భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అలంకారాలండి. ఎంతమంది ఏం చెప్పినా ఈరోజు ఎలియన్స్ లో భాగంగా, ఎన్డీఏ కూటమిలో భాగంగా మన జెండా ఒకటే, ఎజెండా కూడా ఒకటే. సైకిల్ గుర్తు అలాగే కమలం గుర్తు ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. ఉదాహరణకి కొండ యువతల ఎనిమిది, అవతల పద్నాలుగు, మనకి భవానీపురాన్ని బంగారుపురంగా మార్చుకునే అవకాశం సుజనా గారిని గెలిపించుకున్నాక ఆ పేరు కూడా మార్చే అవకాశం వారి చేతిలోనే ఉంది. అలాగే ఎంపీ అభ్యర్థికి కూడా మనకి ఆరు ఉన్నాయి. అందులో భాగంగా ప్రధానమంత్రి మనకి పర్యటనలో ఇరవై తొమ్మిది నుంచి పదకొండు వరకు పర్యటనలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా మనకు కూడా ఉంటుంది అని ఖచ్చితంగా తెలియజేయగలను. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఇంట్లో చిన్న చిట్కా సమస్యలు ఉంటాయి, సమన్వయ లోపాలు ఉంటాయి, అన్నదమ్ములకు ఉంటాయి. అలాగే ప్రతి పార్టీలో చిన్న చిట్కా ఉన్నాయి. ఈరోజు మూడు పార్టీలు కలిసినప్పటికీ చిన్న చిట్కా సమస్యలు వస్తున్నాయి. అది తెలుగు క్యాలెండర్గా రేపు సోమవారం నూతన సంవత్సరం తెలుగు క్యాలెండర్ కాబట్టి నూతనంగా అందరూ మళ్ళీ కూర్చొని అన్ని సమన్వయం చేసుకుంటాం కాబట్టి ప్రతి సందు వందు తిరగాల్సింది కాబట్టి ప్రతి బూత్లో మూడు పార్టీల అభ్యర్థుల్ని పెట్టుకొని బూత్ వారీగా తీసుకోగలిగితే గెలుపు సహజం. కానీ మెజారిటీతో కూడా గెలిపించుకోన గెలిపించుకోవాల్సిన అవసరం, పూర్తి బాధ్యత మనందరికీ ఉంది. ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీకి మిత్రులకి అందరికీ చెప్పగలిగింది, మన సీటు ఆడపిల్ల అంటే పుట్టినిల్లు లాంటిది, మెట్టినిల్లు అంటే మిగతా ఇద్దరు పార్టీలు కూడా ఒక మాట అన్నా చేసినా కుటుంబం కాబట్టి కలిసిమెలిసి ముందుకెళ్ళాలి. ఎందుకంటే మనం ఆడపిల్ల ఇచ్చిన వాళ్ళు మనం ఖచ్చితంగా గెలిపించి రిటర్న్ గిఫ్ట్గా మంచి బాధ్యతల్లో కేంద్ర మంత్రులుగా చేశారు, మాజీ రాష్ట్రపతిగా ఉన్నారు. మరొకసారి రాష్ట్ర బాధ్యతల్లో కీలకంగా ఉంటూ భవిష్యత్తులో కార్యకర్తలందరికీ పిలిస్తే పలుకుతాను అని అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
వేదిక అలంకరించినటువంటి మిగతా పెద్దలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి రెండు వేల పద్నాలుగుకు ముందు భారతదేశం ఎలా ఉంది, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత భారతదేశం ఎలా ఉంది ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ప్రపంచ స్థాయిలో కూడా మన యొక్క భారతదేశ చిత్రపటాన్ని చూస్తూ ఉన్నారు ఈరోజు. మరి ఈరోజు అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చాయి. మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమిగా ఏర్పడ్డ తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి పది అసెంబ్లీ సీట్లు ఇవ్వటం జరిగింది. ఈ పది అసెంబ్లీ సీట్లలో కూడా మన ఏ క్లస్టర్ అయితే ఉందో ఈ యొక్క ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ యొక్క వెస్ట్ కాన్స్టిట్యున్సీకి మాత్రమే అవకాశం మనకు దక్కింది. కాబట్టి ఈ యొక్క ఎట్లాగైనా అందరూ కూడా అసెంబ్లీకి వచ్చేటప్పటికి కమలం గుర్తుకి పార్లమెంట్కి వచ్చేటప్పటికి సైకిల్ గుర్తుకి మీరు ఓటు వేసి అఖండమైనటువంటి ఘన విజయాన్ని ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ కొంతమంది ప్రతిపక్ష నాయకులు సుజనా చౌదరి గారిని గురించి వారు ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కాదు, ఎక్కడి నుంచో వచ్చారని చెప్పేసి ఏయేదో తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు ప్రజల్లో పోయి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సుజనా చౌదరి గారు చదువు, ఎడ్యుకేషన్ అంతా కూడా విజయవాడ జరగడం జరిగింది. అంతేకాకుండా సుజనా ఫౌండేషన్స్ ద్వారా మరి వారు ఎన్నో కార్యక్రమాల్ని ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది విద్యార్థుల్ని ముందుకు తీసుకెళ్లి ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద నిలబ
వన్ టౌన్ ప్రాంతంలో అనేక పార్కులు, దాదాపు ఐదు పార్కులు అభివృద్ధి చేశారు. నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల నిధులు కేంద్రం నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన నిధులతో కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. దీనిపై ఈ పశ్చిమ నియోజకవర్గంలో కేంద్రం ఎంత ఖర్చు పెట్టింది, రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడో సవాల్ సవాల్ అని చెప్పి అడుగుతా ఉన్నా. శ్వేతపత్రం మీరు రిలీజ్ చేయండి, మేము కూడా రిలీజ్ చేస్తాం. ఈ పశ్చిమ నియోజకవర్గంలోని అభివృద్ధికి ఆనవాళ్ళు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు నిధులు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా పాదయాత్రలకు ముందు జగన్మోహన్ రెడ్డి రావడం జరిగింది విజయవాడకి. మళ్ళీ తర్వాత రెండు మూడు సార్లు వచ్చి ఉండొచ్చు, కానీ పరదాల మాటలు వచ్చాడే తప్ప ఏ రోజు కూడా పబ్లిక్ గా శంషేర్గా మేసం తిప్పి తొడగొట్టి నేను ఇది చేశాను కాబట్టి నేను దమ్ముగా మీ జనాల్లోకి వస్తున్నాననే పరిస్థితి లేకుండా పరదాల మాటన మనం చూసాం. చెట్లు నరికేసి పంజా సెంటర్లోని ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షాదీఖానా పది కోట్ల రూపాయలు ఇచ్చి షాదీఖానా కడితే ఆ షాదీఖానాని డబ్బులు ఇచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. దాదాపు ఎనభై శాతం పూర్తి చేసింది చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలోని. కానీ నువ్వు ఓపెన్ చేయడానికి వచ్చి కూడా ఆ ప్రాంతంలో అనేక చెట్లు నరికేశావు. పరదాలు కట్టుకొని ఎవడో చొప్పిసురుతాడా, ఎవడో కొబ్బరి చెప్పిసురుతాడా అనే పరిస్థితిలో నువ్వు పరదాల మాటలు తిరిగావు తప్ప నేను ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను కాబట్టి నీ శంషేర్గా నేను వస్తున్నాను అనే పరిస్థితిలోని ముఖ్యమంత్రి రాలేకపోయాడు. ఇలాగా అనేక అనేక విషయాలు ఉన్నాయి. ఈ రోజు దేశంలోని ఫెయిల్యూర్ అయిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడు అంటే, అత్యంత అవినీతి చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని ఈ రోజు ప్రజలందరి మధ్యలో ఉంది.
ఆ మదిలో ఉన్నటువంటి విషయాల్ని మనం తట్టి లేపాలా. ఈ రోజు అనేక సంక్షేమ పథకాలు మనం ఇవ్వడం జరిగింది. వాటికి స్టిక్కర్లు అంటించుకున్న పరిస్థితిని కూడా మనం వికసిత భారత్ సంకల్ప యాత్రలో అనేక మంది ప్రజలకి మనం తట్టి లేపి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఐదు ఈ ముప్పై ఐదు రోజుల్లోని తప్పకుండా మనం బూత్ సభ్యులు ఎవరైతే ఉన్నారో బూత్ అధ్యక్షులు తప్పకుండా ఈ ముప్పై ఐదు రోజుల్లో ప్రతి ఓటర్ని ఐదు సార్లు కలిసే దిశగా మనందరం కూడా ఆలోచన చేసి ఒక పక్కా ప్రణాళికతోని భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన బూత్ అధ్యక్షులు కలిసి వెళ్ళి ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఆ ఓటర్ని తట్టి లేపాల్సిన ఆవశ్యకత మనపై ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఐదు సంవత్సరాల కాలంలో లక్షల కోట్లు ఇసుక మీద కావచ్చు, మైనింగ్ మీద కావచ్చు, కల్తీ మద్యాన్ని నలభై రూపాయలకి అమ్మాల్సినటువంటి మద్యాన్ని రెండు వందలు రెండు వందల రూపాయలు అమ్మి మన రక్తాన్ని దోచి ఈ రోజు మళ్ళీ మనకే ఇచ్చి మళ్ళీ ఓట్లు కొని మళ్ళీ గద్దెనెక్కే ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత మనందరిపై ఉంది. ప్రజల్ని తట్టి లేపాల్సిన ఆవశ్యకత మనపై ఉందని చెప్పి.
లేదు, దీన్ని మార్చేసి బ్రహ్మాండంగా మేము జీవితాలు ముందుకు తీసుకెళ్తాము.
The B J P, but everybody. And let me also add one more thing before I end. Why Sujana Chaudhary? Because he's from B J P, Alliance is T D P and what of Janasena. He'll become a, he was a minister in Delhi. He will be M L A, he will be minister here. But no, Modi ji wants somebody to be a watchman, the right person for running the double engine sarkar. So he is the Modi's man. That is important. Tomorrow you want a metro, nobody will be able to get you a metro. But this man can, that is the right man. If Modi ji schemes which are given to the poor, the, the, the local government, the state government has to implement, then the right man is Sujana Chaudhary, the man in whom Modi ji and Amit Shah ji believe in. So it is yours not only electing an M L A and future cabinet minister, you are selecting not Sujana Chaudhary, you are electing Sujana Modi from here. That is important. I know them. I worked in Delhi for twenty-five, thirty years. Worked very closely. I was the team member of Amit Shah ji's uh, team. I was his national secretary. So I know how they work.
The person who keeps quiet and delivers, they like them. And he is the right person. And my friend is not Sujana Chaudhary, he is Sujana Modi from now onwards. So I come to seek votes and I come to take a commitment from all the Karyakartas that you will all work and you will ensure that this time, this seat, Vijayawada West, is goes to the alliance, that is B J P, T D P and Janasena. Raise your hand. Full commitment, both hands. Bharat! Bharat! Jai Hind.
వేదికను అలంకరించిన కార్యవర్గ సభ్యులు, సీనియర్ నాయకులు మరియు my good friend Siddharth Singh గారు, ఎంతో అనుభవం ఉంది. పది సంవత్సరాల నుంచి మేము ఫ్రెండ్సే కాకుండా ఆయన ఆయన పదవుల్లో ఆయన బ్రహ్మాండంగా చేశారు. చాలా దగ్గరగా పనిచేసాం. టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం అలయన్స్ చేసినప్పుడు, కూటమిగా ఫాలో అయినప్పుడు ఆయన చెప్పిన మాటలకి మరియు ఇక్కడ వచ్చిన కార్యకర్తలకి మరియు బూత్ ఇన్ఛార్జీలకి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మోడీ పరివార్, మనందరం మోడీ పరివార్లో ఉన్నాం కాబట్టి అందరం ఈ పదవులు అనేవి ఆ పర్టికులర్ పర్పస్కి, అదర్వైజ్ మనందరం సమానం. ముఖ్యంగా ఇందాక శ్రీరామ్ గారు చాలా చెప్పారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పుడూ రాలేదు. పన్నెండు సంవత్సరాలు ఢిల్లీలో పార్లమెంటేరియన్గా చేశాను. విభజన జరిగే సమయంలో ఉన్నాను. విభజన జరిగినాక డబుల్ ఇంజన్ సర్కార్ బ్రహ్మాండంగా నడుస్తున్న టైంలో, అంటే నేను గుండె మీద చేసుకుని గట్టిగా చెప్పగలను, స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క కేంద్ర ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాల్లో ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతలో పది శాతం కూడా చేసిన దాఖలాలు లేవు గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో. కానీ గ్రహపాటు కానీ పొరపాటు కానీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆ డెసిషన్ తీసుకున్నారనేది ఆ భగవంతుడికి తెలుసు. గ్రహబలం గట్టిగా పనిచేసింది ఆయన మీద, అందుకు ఆ డెసిషన్ తీసుకోవడం మూలాన మన రాష్ట్రం నష్టపోయింది. అదర్వైజ్ పది సంవత్సరాల్లో మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలు మోడీ గారి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్తో కానీ ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా, రాజకీయ పార్టీలో ఉన్న మెంబర్షిప్గా ఎదగడమే కాకుండా రెండు వేల పద్నాలుగు వరకు మన దేశాన్ని అండర్ డెవలప్మెంట్ కాకపోయినా డెవలపింగ్ నేషన్ అనేవారు. భారత భారతదేశం అనేది ఇంకా డెవలప్ అవుతుంది అని. ఈ రోజున వికసిత భారత్ అని మనం చెప్పుకుంటున్నామంటే అది మొత్తం మోడీ గారికే క్రెడిట్ చెందుద్ది, అందులో అనుమానమే లేదు. నేను ఎన్నో దేశాలు ఎన్నో ముప్పై సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. గత పది మా పర్టికులర్ గత ఏడు సంవత్సరాల నుంచి మాత్రం ఎక్కడికి వెళ్ళినా oh you are from India, you are from Modi అని అందరూ కూడా స్పెషల్గా గుర్తించి చెప్తా ఉన్నారు. ఇకపోతే మనకి గతం గతన ఒక పీడకల వస్తే దాన్ని పట్టుకొని మనం వేలాడకూడదు. ఐదు సంవత్సరాలు ఒక పీడకల లాంటిది కాబట్టి అతని పేరు కానీ అతని పరిపాలన కానీ ఇంతకు ముందు జరిగిన ఎమ్మెల్యే కానీ ఉచ్చరించడం కూడా నాకు ఇష్టం లేదు. భవిష్యత్ ఏమిటి, వర్తమానంలో మనం చేయవలసింది విన్నింగ్ స్ట్రాటజీ. ముఖ్యంగా ఒకటి మాత్రం నేను కమ్యూనికేట్ చేస్తాను మీకు, ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మన కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఎంత కష్టాలు అనుభవించారు అనేది ఇంకా వేరుగా చెప్పక్కర్లేదు, మీకు అందరికీ బాగా తెలుసు. మళ్ళీ ఆ కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూ అవ్వకూడదు అని అంటే అంటే ఓపిక సహనం చచ్చిపోయింది. ఇక నుంచి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని అపోజిషన్ స్టేటస్ కూడా లేకుండా పారదోలాలి అనేది మనం కమ్యూనికేట్ చేయాలి మన ఓటర్కి. ఓటర్కి ఈ డబుల్ ఇంజన్ అంటే అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎలాగో ఒక ఓటు మనకి కమలానికి, ఒకటి సైకిల్కి వేసి ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరిని కూడా గెలిపించాలనే కమ్యూనికేషన్ చాలా చక్కగా చేయాలి. ముఖ్యంగా నేను ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను, అనుమానమే లేదు దానికి. ఎందుకంటే ఈ రెండు మూడు రోజుల నుంచి తిరగటం కానీ నేను ఎక్కువ స్టడీ చేస్తా ఉన్నాను. నేను ఇక్కడ చదువుకోవడమే కాదు, నేను ఇక్కడ నేను పుట్టిందే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కంచికచర్ల గ్రామంలో నేను పుట్టాను. తర్వాత కొంతమంది ఇక్కడ ఉంటానా ఉండనా, నాకు ఇక్కడ ఇల్లు పెద్ద ఇల్లు ఉంది ఇక్కడ, అందరికీ నేను ఇక్కడే ఉంటాను. ఉండాలి అంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. కానీ నాకు మాత్రం నాకు నా ప్రణాళిక నాకు ఉంది. ప్రజలకు ఎలా సేవ్ చేయాలి, మన కార్యకర్తలకు ఎలా అందుబాటులో ఉండాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను చేయగలను, చేసి చూపెడతాను, చేసి చూపెడతాను నేను, అందులో అనుమానం ఏమీ లేదు. అయితే ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పుడు మేనిఫెస్టో లాగా తయారు చేయడానికి నేను స్టడీ మొదలుపెట్టాను. ముఖ్యంగా కరెంటు ఓవర్ హెడ్ లైన్లన్నీ కూడా చాలా చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. వాటిని అండర్ గ్రౌండ్ కేబులింగ్ చేయించాలి. తర్వాత డ్రైనేజ్, ఆ రోజుల్లో నాకు తెలిసి వెయ్యి కోట్ల రూపాయలు ఒక్క రెండు గంటల్లో శాంక్షన్ చేయించాను. ఈ సభలో నేను కనుక నా మెంటర్ ఆయన గుర్తు చేసుకోకపోతే కూడా న్యాయం కాదు. అప్పుడు అరుణ్ జైట్లీ గారు గొప్ప నాయకుడు, మన భారతదేశం కోల్పోయింది ఆయన్ని, భగవంతుడు తొందరగా తీసుకెళ్ళిపోయారు. ఆయన సలహా మేరకు ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయాలి అని అంటే అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ వెంకయ్యనాయుడు గారు ఉంటే రాత్రి పదిన్నరకి నేను సంతకం పెట్టి ఇచ్చి క్లియర్ చేయించాను. బడ్జెట్ రేపటితో ఎండ్ అవుద్ది అనగా. కానీ ఆ తర్వాత ఇంప్లిమెంటేషన్లో లేట్ అవ్వటం, వాటన్నిటి కారణాల మూలాన ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ని అతి త్వరగా మనం కంప్లీట్ చేయాలి. అట్లాగే అనేక సందులు గొంతులు కూడా ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఫైర్ ఇంజిన్ కానీ అంబులెన్స్ కానీ వెళ్ళే మార్గాలు కూడా లేవు. ఆ మార్గాల మీద దృష్టి పెట్టాలి. కొండ ప్రాంతంలో చేసే వాళ్ళకి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి ఏం చేయాలి? ఈ రోజు టెక్నాలజీతో ఏదైనా సాధించం సాధించవచ్చు. కొండల్ని కట్టి సొరంగాలు చేయాలంటే కూడా ఇప్పుడు మన దగ్గర టెక్నాలజీ చాలా సింపుల్గా ఉంది, ఎఫోర్డబిలిటీ ఉంది. కార్పొరేట్ సోషల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్స్లో కూడా నాకున్న నెట్వర్కింగ్ కానీ నాకున్న కాంటాక్ట్స్తో కానీ ఢిల్లీలో పన్నెండు సంవత్సరాలు పనిచేసటం మూలాన అనేక ప్రైవేటు పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ని తీసుకొచ్చి ఈక్వల్గా మనం ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అనుసంధానం చేసి పార్టిసిపేట్ చేసి మొత్తం పశ్చిమ నియోజకవర్గ వర్గాన్ని మొత్తాన్ని కూడా రూపురేఖలు మార్చేసి మహర్దశ పట్టిందిరా అనే ఇది తెచ్చాలని. ఎందుకంటే నాకు భగవంతుడు అన్ని ఇచ్చాడు. ఈ రోజు భగవంతుడు నాకు ఎదురుగా వచ్చి ఇంకేమన్నా కావాలంటే ఏం అడగడానికి నాకేమీ లేవు. నాకు మంచి కుటుంబం ఇచ్చారు, మంచి పిల్లలు ఇచ్చారు, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అది గర్వంగా చెప్పట్లా, భగవంతుడు ఆశీస్సులతో నాకు వచ్చింది. ఇప్పుడు నేను చేయగలిగింది మానవ సేవ చేద్దాం. జీ సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఫలానా అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదంతా చేశారు అనే పేరు సంపాదించుకోవాలన్నది ఒకటే కోరిక నాకు. అట్లాగే రాముల అని అయోధ్య రాముడి దగ్గర ఎలా పెట్టారో మన కనకదుర్గం.